నల్గొండ జిల్లా మిర్యాలగూడ బైపాస్ దగ్గర ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. సిమెంట్ ట్యాంకర్ను డీసీఎం ఢీకొట్టింది. దీంతో డీసీఎంలోని ముగ్గురు కూలీలు స్పాట్లో మృతి చెందగా మరో ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి. స్థానికుల సహాయంతో వారిని ఆసుపత్రికి తరలించారు. విషయం తెలుసుకున్న పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. నల్గొండ జిల్లా మిర్యాలగూడ బైపాస్ దగ్గర ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. సిమెంట్ ట్యాంకర్ను డీసీఎం ఢీకొట్టింది. దీంతో డీసీఎంలోని ముగ్గురు కూలీలు స్పాట్లో మృతి చెందగా మరో ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి. స్థానికుల సాయంతో వారిని ఆసుపత్రికి తరలించారు. విషయం తెలుసుకున్న పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు.
వీడు ఎంతైనా సరిగ్గా టర్న్ చేసుకోవాలి కదా. హైవేలో అక్కడ నుండి ఇదేసాడు.
నల్గొండ జిల్లా మిర్యాలగూడ బైపాస్ దగ్గర ఘోర రోడ్డు ప్రమాదం సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి పుల్లారావు ఫోన్ లైన్ అందిస్తారు. పుల్లారావు,
ఈ రోజు తెల్లవారుజామున నల్గొండ జిల్లా మిర్యాలగూడ పట్టణంలో ఒకటి ఏడుగూడ చౌరస్తా వద్ద ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకోవడం జరిగింది. హైదరాబాద్ నుండి ఇటాలియన్ మార్బుల్స్ తో వెళ్తున్నటువంటి డీసీఎం వాహనము, అదేవిధంగా గుంటూరు నుండి ఖమ్మం వైపు వెళ్తున్నటువంటి సిమెంట్ ట్యాంకర్ ఢీకొన్న ఘటనలో ముగ్గురు వ్యక్తులు అక్కడికక్కడే మృతి చెందిన పరిస్థితి నెలకొంది. అదేవిధంగా మరో ముగ్గురికి తీవ్ర గాయం కాగా వారి సమీపంలో ఉన్నటువంటి మిర్యాలగూడ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. వారి ముగ్గురి పరిస్థితి కూడా విషమంగా ఉన్నట్టు కూడా మనకు తెలియవస్తుంది. ముఖ్యంగా ప్రమాదానికి ప్రధాన కారణము తెల్లవారుజామున కురుస్తున్నటువంటి మంచు, అదేవిధంగా అతి వేగమే దీనికి కారణం అని చెప్పేసి కూడా పోలీసులు భావిస్తున్న పరిస్థితి ఉందని చెప్పవచ్చు. సో ఈ గుంటూరు నుండి వస్తున్నటువంటి ఈ యొక్క సిమెంట్ ట్యాంకర్ కు సంబంధించేసి మిర్యాలగూడ నుండి ఖమ్మం వైపు వెళ్లే ముందు అంటే ఇక్కడ ఒక యూటర్న్ అనేది ఉంటుంది. సో ఆ దగ్గర టర్న్ చేసుకున్న సమయంలో హైదరాబాద్ నుంచి వస్తున్నటువంటి యొక్క డీసీఎం అనేది వేగంగా వచ్చి ఢీకొనడంతో ఈ ప్రమాదం చోటు చేసుకోవడం జరిగిందని చెప్పవచ్చు. ముఖ్యంగా ఈ ప్రమాదం సంబంధించేసి ఆ యొక్క ఇటాలియన్ మార్బల్స్ డీసీఎం లో వేసుకుని వస్తున్నారు కాబట్టి ఆ పైన అంటే వెనక ఉన్నటువంటి ఆ యొక్క ఆ మార్బుల్స్ మధ్యలో ముగ్గురు కూలీలు పడుకొని ఉన్న పరిస్థితి ఉంది. ఎప్పుడైతే ఈ ట్యాంకర్ ఢీకొట్టిందో ఆ యొక్క మార్బుల్స్ అనేవి ఆ కూలీల మీద పడే వరకు ఆ ముగ్గురు కూడా అక్కడే చనిపోయిన పరిస్థితి ఉంది. క్యాబిన్ లో ఉన్నటువంటి ముగ్గురు మాత్రము తీవ్రంగా గాయపడ్డారు. సో దీనికి ప్రధాన కారణం మాత్రం అతివేగం అని చెప్పేసి కూడా పోలీసులు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ఎప్పుడైతే ఈ ట్యాంకరు అదేవిధంగా డీసీఎం ఢీకొట్టడంతో రోడ్డుపై అడ్డంగా పడి ఉండడంతో ట్రాఫిక్ కూడా స్తంభించిపోయిన పరిస్థితిని పోలీసులు వెంటనే చేరుకున్న తర్వాత క్రేన్ సహాయంతో డీసీఎం అదేవిధంగా ఆ యొక్క సిమెంట్ ట్యాంకర్ కూడా పక్కకు తొలగించేసి ట్రాఫిక్ ను క్లియర్ చేసిన పరిస్థితి ఉంది. ఆ గాయపడ్డ వారి పరిస్థితి మాత్రం విషమంగా ఉన్నట్లుగా తెలుస్తుంది. చక్రి,
పుల్లారావు, ఎన్ని గంటల సమయంలో ఈ రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది?
ఈ రోజు తెల్లవారుజామున అంటే 3:30-4 గంటల సమయంలో ఈ యొక్క ప్రమాదం జరిగినట్టుగా పోలీసులు నిర్ధారించిన పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఆ సమయంలో మంచు అనేది చాలా తీవ్రంగా పడుతుంది. సో మంచు తీవ్రత ఉండటము, అదే సమయంలో డీసీఎం ఎవరైతే నడుపుతున్న డ్రైవరు దాన్ని ఆ యొక్క వేగంతో వస్తూ యూటర్న్ అవుతున్నటువంటి వాహనాన్ని గమనించకుండా ఉండటం వల్ల ఈ యొక్క ప్రమాదం జరిగిందని చెప్పి భావిస్తున్నారు. 3:30-4 గంటల సమయంలో కాబట్టి ఎక్కువ కూడా ఆ టైంలో అంటే ఎవరు కూడా పబ్లిక్ బయట లేని పరిస్థితి, కొంత లేట్ గా సమాచారం కూడా అందిన చెప్పవచ్చు. సో ఆ యొక్క క్షతగాత్రులను మాత్రము వెంటనే పోలీసులు చేరుకొని హాస్పిటల్ తరలించారు. ముఖ్యంగా ఈ ముగ్గురు మృత్యువాత పడటానికి ప్రధాన కారణం ఆ యొక్క డీసీఎం లో ఉన్నటువంటి ఆ మార్బుల్స్ అనేవి వాళ్ళ మీద పడటం వల్ల మరణించారని చెప్పేసి కూడా నిర్ధారించారు. ముఖ్యంగా వీరందరూ కూడా అంటే ఆ డీసీఎం లో ఉన్నటువంటి కూలీలందరూ కూడా బీహార్ కు చెందినటువంటి వారిగానే పోలీసులు గుర్తించారు. ప్రమాదం మాత్రము 3:30 నుంచి 4 గంటల సమయంలో జరిగిందని చెప్పవచ్చు.
Right, thank you Pullarao.